Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కడప జిల్లాలో వజ్రాల వేట అంటే చెప్పాను మొన్నే, ప్రదేశం చెప్పండి చెప్పండి అని. కొత్త ప్రదేశము ఇది వచ్చేసి కరెక్ట్ లొకేషన్ వచ్చేసి మనం సంగం మీదుగా నేను ఆ రోజు ఇంకా స్కూటీలో నేను నా ఫ్రెండ్ వెళ్ళామండి. అక్కడి నుంచి నేరుగా వెళ్ళేటప్పుడు రాజంపేట దగ్గర అండి. రాజంపేట దగ్గర కుడివైపున ఎడం వైపున కొండలు ఉంటాయి కొన్ని. అక్కడ కుడివైపు కొండపైన కొన్ని వెతికాను కొంత. తర్వాత అక్కడి నుంచి దిగేసి మరి ఇటువైపు ఎడం వైపుకు కూడా వెళ్ళాము. అలా లోపలికి చాలా ఆ కొండలున్న ప్రాంతాలకి వెళ్ళేసి వెతికామండి. మీరైతే వెతకాలి అనుకుంటే మాత్రం ఆ రాజంపేట దగ్గరగా అంటే సంగం మీదుగా లైన్గా కొండలున్నాయి, అక్కడి నుంచి వెతుక్కుంటూ వెళ్ళొచ్చు మనం. చూడండి ఎట్లాంటి స్టోన్స్ ఇక్కడైతే ఒక సబ్స్క్రైబరు మనకు పెట్టారనమాట. kimberlite స్టోన్స్ ఉన్నాయి మేడం ఇక్కడ చూడండి, మంచి నాకైతే క్రిస్టల్స్ చాలా పెట్టారు, చాలా భలే ఉన్నాయి అసలు చూడటానికి. మీరే చూడండి ఎలా ఉన్నాయండి, నాకైతే భలే సంతోషం వేసింది. భలే స్టోన్స్ అన్నమాట. పల్నాడు జిల్లాలో మనకు ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతూ ఉంటాయో అలాంటి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. అదేనండి లొకేషన్. నేనైతే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అసలు లొకేషన్ ఏముంది, ఇక్కడ ఎలాంటి స్టోన్స్ ఉంటున్నాయి అనేటివి. చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుందండి, చివరి వరకు చూడండి friends. Please like, share, subscribe my channel. Subscribe చేయండి కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళు చూస్తున్నారు కదండి, కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి, అసలు ఇక్కడైతే చాలా మంచి స్టోన్స్ దొరికాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఎలాంటి స్టోన్స్ ఇక్కడ ఉన్నాయి అనేటివి. చూడండి ఫ్రెండ్, ఎక్కువగా క్రిస్టలైజ్డ్ స్టోన్స్ ఉన్నాయి. మరి అంతేకాకుండా కొన్ని స్టోన్స్ ఎలా ఉన్నాయంటే పైనేమో బోలుగా ఉన్నాయి, లోపల పగలగొట్టినప్పుడైతే చాలా మంచి వైట్, ప్యూర్ వైట్ కలర్లో క్రిస్టల్స్ అన్నమాట, వాటర్ క్రిస్టల్స్, అలాంటి స్టోన్స్ ఉన్నాయండి. వీటిల్లో ఏమన్నా మనకు అదృష్టం బాగుంటే ఒక వజ్రమైనా దొరుకుతుందా, ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. దొరికినప్పుడు మీ అందరూ వచ్చి వెతుక్కోవచ్చు. నేనైతే టైం వేస్ట్ చేసుకొని మాత్రం వెతకొద్దు ఫ్రెండ్స్, అదైతే చెప్పటం లేదు.
ఖాళీ టైంలో నేను కూడా ఖాళీ టైంలోనే వెతుకుతాను. నాకేమన్నా టైంపాస్ లాగా అనమాట చూస్తాను. టైంపాస్ అంటే ఇంట్రెస్ట్ వీటి మీద, ఏమన్నా మన జాతకం మారిపోద్ది, ఒక్క స్టోన్ దొరికినా అన్నీ మన కష్టాలన్నీ తీరిపోతాయి అన్నట్టుగా నేను భావించి నా వర్క్ నేను చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఖాళీ టైంలో మాత్రమే ఇలా వజ్రాల వేటకు వస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా అంతే, టైం వేస్ట్ చేసుకోవద్దు, మనీ కూడా వేస్ట్ చేసుకోవద్దు. ఎక్కువ మనీ అయితే పెట్టిన అవసరం లేదు. నేనైతే వెహికల్లోనే వస్తాను, ఆయిల్ పట్టించుకుంటాను బండికి, కొద్ది దూరం వస్తాను. ఆ జొన్నగిరి ఆ ప్రాంతాలు అయితే మాత్రం ట్రైన్లో కానీ బస్సులో కానీ అట్లా వెళ్ళిపోతూ ఉంటానండి. నా వజ్రాల వేటను ఆ విధంగా కొనసాగిస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎంత మంచి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి చూస్తున్నారు కదా మీరే. చాలా బాగున్నాయి ఈ స్టోన్స్ అయితే. ఇది ఎంత బాగుంది కదా. మా ఫ్రెండ్ అయితే లేదు భాను, ఇక్కడైతే ఒక్క వజ్రమైనా దొరకొచ్చేమో, ఇలా ఉన్నాయి కదా ఫ్రెండ్, మనం చాలాసేపు ప్రయత్నిద్దాం అనేసి ఈ వీడియో కొంచెం సేపే తీశానండి. తర్వాత కూడా మేము చాలాసేపు ఉన్నాం అక్కడే. మార్నింగ్ వెళ్ళాము, మార్నింగ్ వెళ్ళేసి ఫుడ్ కూడా అక్కడ మీల్స్ కూడా మేము అక్కడే తినేసామన్నమాట. లంచ్ బాక్స్లో పెరుగన్నం తీసుకెళ్ళాము. ఇంకా అక్కడే కూర్చొని తినేసి ఈవినింగ్ వరకు కూడా ఒక 4 వరకు వెతికామండి. మళ్ళీ చీకటి పడిపోతుంది కదా, తిరుక్కుందాము లేడీస్ అనేసి ఇద్దరమే వెళ్ళాము కాబట్టి కొంచెం నాకైతే భయమేం లేదు. అమ్మాయి కూడా డేర్ చాలా, ఆ మేడం కూడా చాలా డేర్గా ఉంటారు. అలా అనేసి ఒంటరిగా మాత్రం ఎవరు వజ్రాల వేటకు అలా వెళ్ళొద్దు ఫ్రెండ్స్. తోడుగా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తూ ఉండండి. లేడీస్ అయితే మాత్రం ఇప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకున్నాము. మన ఫోన్లో యాప్స్ కానీ అలా డౌన్లోడ్ చేసుకున్నాము. మేము కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. అలా ఇద్దరము కలిసి ఇలా స్కూటీ ఉంది కాబట్టి వేసుకొని ఇదంతా కొంచెం దగ్గర ప్రాంతం కడప ఆ ప్రాంతాలన్నీ ఒకసారి తిరిగేసి వద్దాము, చూడడంలో తప్పేం లేదు కదా. ఇక్కడ చూడండి ఈ స్టోన్ అయితే ఎంత బాగుంది కదా. ఒకసారి మన ప్రాంతాలన్నీ, ఈ కడప జిల్లా అయితే మనకు సబ్స్క్రైబర్స్ పెట్టిన వాటిని ఆధారంగా తీసుకొని నేను వెళ్తూ ఉన్నాను. కొన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు అయితే చెప్పున్నారు, అవన్నీ నేను లిస్ట్ అవుట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఏ ప్రాంతాలకు వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి. నెక్స్ట్ ఈ బ్రహ్మం గారి మఠం ఉంది కదా, ఆ వెళ్ళే దారిలో కూడా కొండలు ఉన్నాయి. ఈ బ్రహ్మం గారి వెళ్ళే దారి ఆ కొండ, వజ్రాల కొండ ఉంది కదండి, అక్కడ కూడా వజ్రాలు అవి ఇంతకుముందు అయితే బాగా దొరికాయంట. వెళ్ళి చూద్దామనేసి అనుకుంటున్నాను. అక్కడ కూడా ప్రయత్నం చేస్తాను బ్రహ్మంగారి మఠానికి వెళ్ళే దారిలో. చూడండి ఇక్కడైతే చూడండి అబ్బా, ఎన్ని మంచి మంచి స్టోన్స్ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇవన్నీ క్రిస్టల్సే. చూద్దాం వీటిల్లో ఏమన్నా మనకు ఒక చిన్న వజ్రమైనా దొరుకుతుందేమోననేసి ట్రై చేస్తూ ఉన్నాము చాలాసేపు. మేమైతే సరదాగా కూడా తీసుకుంటాం ఫ్రెండ్స్, సరదాగా వస్తాము, అలా వెతుకుతాము, కొంచెం కూర్చొని మంచి స్టోన్స్ని తీసుకుంటాం అన్నమాట. చూడండి ఇది ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. వావ్, చూడండి ఫ్రెండ్స్, అబ్బా ఎంత బాగున్నాయి మెరిసిపోతూ. అసలు నాకు స్టోన్స్ అంటే ఎంత ప్రాణం అండి ఫస్ట్ నుంచి కూడా. అందుకే ఈ ఫీల్డ్లోకి ఇట్లా వచ్చాను నేను, వీడియోస్ తీయడం కానీ ఇదంతా. చూడండి అంత అసలు కోటి రూపాయలు ఇచ్చినంత సంతోషపడిపోతాను మంచి మంచి స్టోన్స్ కానీ దొరికితే నాకు. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి కదా. ఇలాగే ఉంటాయండి. నేను వెళ్ళాను కదా ప్రాంతాలన్నీ, పల్నాడు జిల్లాలో ఎక్కువ ప్రాంతాలు గుడిమెట్ల ఈ ప్రాంతాలు ఉన్నాయి కదా, కొన్ని కొండ ప్రాంతాలు, అటు సైడ్ మొత్తం ఇలాగే ఉంటాయి స్టోన్స్ ఎక్కువగా, చాలా బాగుంటాయి. ఈ విధంగానే ఉంటుంది ప్లేస్ ఆ కొండ ప్రాంతం అంతా. చూడండి ఎంత వైట్గా మెరిసిపోతూ చాలా బాగుంది. ఇప్పుడైతే ఫ్రెండ్స్ దయచేసి మీరు విజయవాడ వైపు వెళ్ళొద్దు వజ్రాల వేటకి. ముందు ప్రాణాలు కావాలి మనకు, తర్వాతే ఏవైనా సాధించవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏదో తెల్లగా చాలా బాగుంది కదా, వావ్. అందుకే విజయవాడ వైపు ఇప్పుడైతే వజ్రాల వేటకు వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఇవన్నీ కోళ్ళూరు ఈ డ్యామ్ బ్యారేజీలు ఉంటాయి కదా, వాటర్ ప్రాంతాలు, అక్కడ కూడా వెళ్ళొద్దు. ఇప్పుడు వర్షాలు అసలు ఎప్పుడు ఎట్లా పడుతుందో కూడా తెలియటం లేదు.
ఇదేనండి యూవీ లైట్ అంటారండి. ఇది రాత్రిపూట కనుక అక్కడ వజ్రకరూరులో నేను చూశాను, కొంతమంది నైట్ పూట కూడా వెతుకుతూ ఉన్నారు diamonds ని. నైట్ పూట కూడా లైట్ తీసుకొని అలా వేస్తూ పోతారు. ఏ రాయి అయితే బాగా మెరుస్తూ కొన్ని రాళ్ళు కనిపిస్తాయి, వాటిని తీసుకుంటున్నారు వాళ్ళు. ఇదైతే మన సబ్స్క్రైబర్ కూడా కొంతమంది వెతికారు చూడండి. కొన్ని స్టోన్స్ పైకేమో ఎలా ఉంటాయంటే మామూలు స్టోన్స్ లాగా ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ఈ లైట్ వెలుతురు ఎప్పుడైతే పడుతుందో దాని లోపల ఉన్న మెరుపు అనేది బయటపడుతుందన్నమాట. ఈ స్టోను పైకి ఇట్లా కనిపిస్తుంది కదా, లోపల అసలు దీని లోపల కూడా ఏమున్నాయి అంటే ఏమైనా మంచి స్టోన్స్ ఉన్నాయా లేదా వజ్రం ఏమన్నా ఉందా అనేది మనం చూస్తున్నాం. దాని పక్కనే చూడండి kimberlite, ఇది పక్కన మొత్తం క్రిస్టలైజ్డ్ చూడండి ఎట్లా ఉందో. మెట్రోరైట్ స్టోన్స్ అక్కడక్కడ ఉంటాయండి, చాలా వాల్యుబుల్ మెట్రోరైట్గా అనుకుంటే. వాటిలో కూడా diamonds ఉంటాయి. మెట్రోరైట్ అంటే వేరే గ్రహాల నుంచి శకలాలు అన్నమాట, విడిపోయి కొంచెం అక్కడి నుంచి పడుతూ ఉంటాయి. వాటిని మెట్రోరైట్ అంటారు. మన భూమిపైన అవి కావయి, వేరే గ్రహాల నుంచి పడేటివి అనమాట. ఆ గ్రహ శకలాల్ని మెట్రోరైట్స్ అంటారు. నా సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగున్నారు వాటికి ఏమైనా శక్తులు ఉంటాయంటే అవైతే తెలియదండి. శక్తులు అనేటి ఎనర్జీ అయితే ఉంటుంది అనేసి తెలుసు కొన్ని. ఆ పిడుగు అవి పడినప్పుడు అలా అంటే వేరే గ్రహాల నుంచి పడేటివి కదా, వాటికి ఎనర్జీ అనేటివి ఎంతో కొంత అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాని ద్వారా ఏమన్నా ఇంకా ఈ శక్తులు మంత్రాలు అవి అయితే నాకు తెలియవు, అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు జొన్నగిరిలో అక్కడైతే అమావాస్య రోజు తర్వాత ఆ రోజు బాగా వజ్రాలు ఎక్కువగా దొరుకుతాయి అనేసి అదైతే చరిత్ర ఉందండి. అదైతే నేను రీసెర్చ్ చేసినప్పుడైతే అది వాస్తవం తెలిసింది. ఈ స్టోన్ చూడండి, అంతా మనకు కనిపించడం లేదు కానీ చాలా మెరుస్తూ ఉంది అక్కడక్కడక్కడ. అంటే ఇక్కడ సిల్వర్ కోటెడ్ స్టోన్స్ కూడా ఉన్నాయి, అంటే సిల్వర్ వాటిలో నుంచి ఎక్స్ట్రాక్ట్ తీస్తారనమాట. అలాంటి స్టోన్స్ కూడా చాలా కనిపించాయి. ఇది చూడండి, స్టోన్ అబ్బా కింద పడిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది వజ్రంలాగే అనిపించింది. ఇంకా వెతకడై నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Please like, share, subscribe my channel. Thank you friends, thank you.